సరేపల్లి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి కాకాని కోర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడో తెలియటం లేదు ఆయనేమో తొడదట్టి నేను అదిరేవాణ్ణి కాదు బెదిరేవాణ్ణి కాదంటే అందరు నిజం అనుకున్నారు ఎక్కడున్నాడో అడ్రస్ లేడు సో ఫైనల్ గా నేను ఒక ఆఫర్ ఇస్తా ఉన్నా ఎవరైనా ఆయన ఆచూకీ తెలిపితే వాళ్ళు వైసీపీ వాళ్ళైనా ఎవరైనా కరోనా హౌస్ ఉంది అక్కడ ఆయన నుంచి పక్కనే దాన్ని గిఫ్ట్ గా ఇచ్చేస్తామని చెప్పేసి ఆలోచిస్తున్నా అందరు ముందుకు రండి ఆయన ఎక్కడున్నాడో చెప్పండి ఆయన పెద్ద నేను పెద్ద చెప్పి చెప్పుకుంటున్నాడు పోలీసు కాకి చొక్కాలు ఇప్పేస్తాను నడి రోడ్ లో సర్కిల్ ఇన్స్పెక్టర్ పేరు చెప్పి కాకి చొక్కా ఇప్పేస్తాను ఇప్పుడు ఎందుకు అంత భయం ఎందుకో నాకు అసలు అర్థం కావడం అంత పిరికి పందా నీకెందుకు ఊరికి తొడలు తప్పేది అప్పుడు అంతకుముందు ఫేక్ డాక్యుమెంట్స్ కేసులో ఇట్నే రెండు నెలలు కనపడకుండా పోయినావు లుంగి కట్టుకుని రాత్రికి రాత్రి వెళ్ళిపోయినావు సుప్రీంకోర్టు బెయిల్ మీద తిరిగి వచ్చావు కండిషన్ బెయిల్ మీద హెడ్ కానిస్టేబుల్ దగ్గర రెండు నెలల పాటు నిలబడి సంతకాలు పెట్టావు సిక్కు శరమా ఉండాలా మళ్ళీ అదే పరిస్థితి మళ్ళీ గవర్నమెంట్ రంగానే మళ్ళీ దోపిడి మళ్ళీ మా మీద పద్దెనిమిది తప్పుడు కేసులు నువ్వు వాడే భాష నేను ఒక్క మాట అయితే చెప్పా జగన్మోహన్ రెడ్డికి ఏ మాత్రం మానవత్వం ఉంటే ఉండుంటే వల్లభనేని వంశీ మాట్లాడినప్పుడు అతన్ని సస్పెండ్ చేసి ఇప్పుడు ఆ కిరణ్ ని క్రిమినల్ కేసు పెట్టి సస్పెండ్ చేసి లోపలికి పంపించాడు మేము జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడితే కిరణ్ అనే మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలుకి పంపించాడు నువ్వు కనుక అదే పని వల్లభనేని వంశీని కాకాని కోర్ధన్ తల్లిదండ్రులని ఇంట్లో వాళ్ళని తిట్టే కుటుంబాలనే సభ్యుల్ని తిట్టే మీద మీదగా యాక్షన్ తీసుకొని ఉంటే నీకు ఇంకొక నాలుగైదు సీట్లు ఎక్స్ట్రా వచ్చిండాయి అటువంటి పనికి మాలిన గుణాలు ఉండే వాళ్ళని వెనకేసుకుని వచ్చి నవ్వులు నవ్వుతా ముఖ్యమంత్రి వాళ్ళని పోయి జైల్లోకి పోయి చూసి వస్తా వాళ్ళు అందంగా ఉండరు వాళ్ళ బాడీ భలే ఉందని చెప్పి చెప్తా బయటకు వచ్చి పోలీసు వాళ్ళు చొక్కా అయిపోతారంట అసలు విలువలు లేకుండా పోయి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసినవాడు అంత దిగజారిపోతాడని మేమనుకోలే మంత్రులుగా పనిచేశారు చేసేవాళ్లు ఇటు పారిపోతారని అనుకోలే తిరిగి పందుల్లాగా దురదృష్టమైన పరిస్థితులు ఈరోజు జరుగుతున్నాయి ఏదేమైనా కాకాని నువ్వు ఎక్కడుండవు చెప్పు ఏ కలుగులో దాక్కుని ఉండవు చెప్పు కలుగులో కాకాని అని వచ్చింది ఒక పేపర్లో కూడా కలుగులో దాక్కున్న కాకా నేనని తమరు దర్శనమిస్తే చూడాలని చాలు అయిపోయింది రోజు తిట్టేవాడివి కదా ఇప్పుడు ఇన్ని రోజులు నీ జాత తిట్టించుకోకుండా ఎట్లుండాలా ఉదయం లేస్తే దడ దడ తిట్టి పడుకుంటావు ఇన్ని రోజులు నన్ను తిట్టకుండా ఎట్లుండవు నీకెట్టు నిద్ర పడుతుంది నాకు కూడా నిద్ర నీ చేతి తిట్టించుకో ఎందుకని వచ్చి తిట్టడం మొదలుపెట్టు